నవంబర్ 30వ తేదీ నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు ఈ వారం ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ధనుసు రాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము బుధ, రాహు, కుజ గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువలన అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. మానసికంగా కొంత ఊరట కూడా లభిస్తుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పిల్లల చదువు పట్ల శ్రద్ధ చూపించవలసిన అవసరం కూడా ఉంటుంది. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ప్రయాణాల వల్ల లాభాలు కూడా కలుగుతాయి. మరి ఈ వారం ధనుసు రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ చేస్తే మేలు జరుగుతుందని చెప్పవచ్చు.